తగ్గించుకున్నది, ఓర్చుకున్నది, సహనం ఆమెలో ఉన్నాయి. తన యొక్క గుణములను బట్టి ఆమె అతిశయపడలేదు, తన అందాన్ని బట్టి గర్వపడలేదు. కానీ యెజెబెలు గర్వపడింది. అందుకే తన పరిస్థితిని మనం చూసాము. ఈ అబీగేలు వల్లే మనము కూడా ఉందుముగాక. ఆమేన్, హల్లెలూయా. అందరం కళ్ళు మూసుకుందాం, చిన్న ప్రార్థన చేసుకుందాం. ఉన్న పాటనే కళ్ళు మూసుకుందాం. ఈ ఉమెన్ క్రిస్మస్లో పరిశుద్ధాత్మ దేవుడు మనతో మాట్లాడిన బ- మాటలను బట్టి మనం కళ్ళు మూసుకుందాం. ప్రభువా, నీకే వందనాలు, నీకే స్తోత్రములు చెల్లిస్తున్నాం నాయన. ప్రార్థన జీవితాన్ని మేము కూడా కలిగి ఉండాలి ప్రభు. సాతాను యొక్క బంధకాలు, దుష్టుడి యొక్క ప్రయోగాలు యేసు నామములో బంధించమని ప్రార్థన చేస్తున్నాం నాయన. విడుదలనిచ్చే దేవుడు ప్రభు, నీ కృపతో నింపండి ప్రభు. నాయనా, ఇవన్నీ కూడా ప్రభు స్పృహకు కలిగించే మాటలు, మేము ఎలా ఉండాలో, ఎలా నడుచుకోవాలో ప్రభు మాతో నాయన మాట్లాడిన మాటలను బట్టి నీకే స్తోత్రములు చెల్లిస్తున్నాం నాయన. ప్రభా నీకే వందనాలు, ప్రభా నీకే స్తోత్రాలు చెల్లిస్తున్నాం నాయన. ప్రభా నువ్వు ఇచ్చిన నాయన తండ్రి ఇక్కడికి వచ్చిన మీ బిడ్డలందరినీ జ్ఞాపకం చేసుకోండి నాయన. నీ కృపతో దర్శించండి నాయన. ఈ ఉమెన్ క్రిస్మస్లో, ఈ స్త్రీల క్రిస్మస్లో ప్రభు మాతో మీరు మాట్లాడుతూ వచ్చారు ప్రభు. తగ్గింపు, ఓర్పు, వినయమును, సహనమును మాకు దయచేయండి ప్రభు.
Thank you Jesus. Hallelujah. ప్రభు మనతో మాట్లాడుతూ వచ్చిన ప్రతి మాటను మన హృదయంలో చేర్చుకొని ఈరోజు దైవ సేవకురాల వలన ప్రభు ఏ విషయాలు మనతో మాట్లాడుతూ వచ్చాడు ఒక్కసారి అందరు గుర్తు చేసుకొని, హల్లెలూయా. తండ్రి దేవానికి స్తోత్రం అని ప్రతి ఒక్కరూ ప్రియులారా వినయ విధేయతతో ప్రార్థన పూర్వకంగా ప్రార్థన చేసుకుందాం. బయట వారు, లోపల ఉన్న వారందరూ కూడా ఈ ప్రత్యేకమైనటువంటి స్త్రీల క్రిస్మస్ ఈ దినమున ప్రభు తన సేవకుల ద్వారా అనేక విషయాలు మనతో మాట్లాడుతూ వచ్చాడు. ప్రార్థన చేసుకుందాం. ప్రేమ కలిగిన గొప్ప తండ్రి, పరిశుద్ధుడైన ప్రభువా, మీకు వందనాలు. ఈ ఆదివారం ఆరాధనలో నాయన ఇంతవరకు మీ ప్రియ బిడ్డలంతా నాయన పాటల ద్వారా, చప్పట్ల ద్వారా, వాద్యముల ద్వారా, ఆరాధనల ద్వారా, సాక్ష్యముల ద్వారా, వాక్య పరిచర్య ద్వారా మీ సేవకురాలు నిలబెట్టుకుని ఇంతవరకు అనేకమైనటువంటి విలువైన సత్యాలు, మీ జీవం కలిగినటువంటి వాక్కులను మీరు మా అందరితో మాట్లాడుతూ వచ్చినందుకు స్తోత్రం. చెప్పబడిన ప్రతి మాట మా అందరి హృదయాలలో నీరు కట్టి ఫలించునుగాక.
ఈ ముందున్నటువంటి సమయాన్ని మీరు దీవెనకరంగా చేయమని యేసు నామములో ప్రార్థన చేస్తున్నాము తండ్రి, ఆమేన్. హల్లెలూయా చెప్పండి గట్టిగా, హల్లెలూయా.